నమస్తే, M న్యూస్ కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అధ్యక్షతన స్వమిత్వ గ్రామ సభ సచివాలయం వద్ద నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది వెళ్లి ఇంటి కొలతలు తీసుకుని యాజమాన్య హక్కు పత్రం అందజేయటం స్వమిత్వ ప్రధాన ఉద్దేశమని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, కార్యదర్శి కామేశ్వరరావు ఎం న్యూస్ కు తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న స్వమిత్వ పథకానికి గృహ యజమానులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నూతనంగా స్పౌస్ లో మంజూరైన పదిహేడు వితంతు పెన్షన్లు సర్పంచ్, ఎంపీటీసీ, ఇతర స్థానిక ప్రతినిధుల చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Motupalli Bapiraju, M P T C Venkateswararao, ward సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, పాలూరి దుర్గలోవ, నాయకులు Kondisetti Nageswararao, Kakulapati Subrahmanyam, V R O Gorusathi Babu, digital assistant Gopichandu తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ సర్వేకి ప్రతి ఒక్కరూ సహకరించాలని, వారి వారి హద్దుల్ని సరే సక్రమమైన మార్గంలో చూపించి సరైన కొలతలతో వారు పక్కవారితో తగాదా లేకుండా వారి యొక్క సహజమైన నిజమైన కొలతల్ని చూపించవలసిందిగా కోరుతున్నాం. అదే ఈరోజు కొత్తగా వచ్చినటువంటి పదిహేను పెన్షన్లని, పదిహేను చిన్న రెండు పదిహేడు పెన్షన్లని ఇదే రోజుని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ ఇచ్చేసిన సహచర గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు.
ఇప్పుడు మనకి ఈ రోజున కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వమిత్వ గ్రామ సభ అనే కార్యక్రమాన్ని సర్పంచ్ శ్రీ ఆచంట సత్యనారాయణ గారి అధ్యక్షతన జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఒకటి ఎనిమిది ఇరవై ఐదు నుండి మనకి గ్రా గ్రామంలో ప్రతి ఇంటికి సర్వే సిబ్బంది తిరిగి ఎవరి ఇల్లు వారికి కొలతలు కొలిచి ఆ యొక్క కొలతల ప్రకారము ఇంటి యాజమాన్య ధృవపత్రములు ఇచ్చుట జరుగుతుంది.
రాలేదా? వాళ్ళు ఇస్తే కానీ మనం ఎక్కువ వాళ్ళు ఇవ్వాలి. ఐదు వారం పది రోజులు పెట్టుకోవాలి చెప్తే పది రోజులు వాళ్ళు అక్కంటే ఎవరు బాగుంటుంది. ఆవిడ తెలుసు తెలుసు తెలుసు
కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వచ్చిన సిబ్బందికి కొలతలు, ఇంటి కొలతలు పూర్తిగా చూపి గ్రా గ్రామస్తులకి మరియు గ్రామ సిబ్బందికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఆ డెక్కలోని డెక్కలోని అది పోయాడు. ఆ పెళ్ళానికి వస్తుంది, ఆ పెళ్ళానికి వచ్చేస్తుంది అంటున్నాడు. నువ్వు బెస్ట్ పెట్టుకుని మనం కొత్త
మరియు ఈ కార్యక్రమంలో భాగంగా మనకి ఈ రోజున కోరుమిల్లి గ్రామంలో స్పౌస్ పెన్షన్లు అనగా భర్త పోయినటువంటి వితంతు పెన్షన్లకి చిన్న కోరుమిల్లి, పెద్ద కోరుమిల్లికి సంబంధించి మొత్తం పదిహేడు పెన్షన్ని గౌరవ ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్లు, అలాగే ఎంపీటీసీ గారు, మార్కెటింగ్ యార్డు వైస్ చైర్మన్ గారి అధ్యక్షతలో ఈ యొక్క పదిహేడు పెన్షన్లు వారికి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగినదని ఇందు మూలంగా తెలియజేస్తుంది.
నువ్వు ఎక్కడ నేను తెచ్చుకుంటున్నది. ఆడు రెండు బిల్డింగ్లు ఈ ముగ్గురు చచ్చిపోయాక అటు సెంట్రల్ తెచ్చాడు సర్టిఫికేట్. ఇంకో భార్య పేరు ఇచ్చాడు. నేను ఇప్పుడు మన ఊర్లోనే కాబట్టి చేసుకోవచ్చు. వచ్చేస్తున్నానంట. పెట్టుకున్నప్పుడే పెట్టుకోవాలి. ఇంకా కొత్త వితంతు బ్యాంకులో కొత్త పెట్టుకున్నా పెట్టుకోవాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.